మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రమునైనా మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవముగల యేసయ్య, జీవాధిపతి, సర్వశక్తులకు మా తండ్రి, సర్వాధికారి, మీకు స్తోత్రం నాయన. అయ్యా ప్రభువా, ఉదయకాల సమయంలో మీ పాదాల చెంతకు వచ్చాం, మమ్మల్ని దీవించండి, ఆశ్రయించండి తండ్రి, మీకు స్తోత్రం నాయన. అయ్యా, నిన్నటి దినాన్ని ప్రభా మాట్లాడిన మాటలు బట్టి మీకు వందనాలు. అయ్యా, వాక్యాన్ని వినుచున్నా చూస్తున్న ప్రతి బిడ్డను బట్టి మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి. మీ కృప, మీ దయ మా మీద ఉంచి మీ సహాయం దయచేసి ప్రభా, మీ జ్ఞానముతో మమ్మల్ని నింపి, మీ ఆత్మాభిషేకంతో మమ్మల్ని నింపి, మీ సహాయం మాకు దయచేసి నడిపించి మీరే మహిమ పొందమని యేసయ్యా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందమని యేసు నామములో నడిచినాం తండ్రి, ఆమేన్. మంచిది. చూస్తున్న వినుచున్న మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. వాక్యాన్ని విని చాలామంది చెప్తున్నారు వాక్యం చాలా ఆశీర్వాదకరంగా ఉన్నదని. అందుని బట్టి మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఇక్కడ 10వ అధ్యాయంలో మనం చూసాం కదా, ఫరో దగ్గరికి వెళ్ళి మోషే చెప్పినప్పుడు ఇక లాస్ట్కి నా దగ్గరికి మీరు రావద్దు అని చెప్పి ఫరో చెప్తున్నాడు. నా దగ్గరికి వచ్చిన దినాన్ని మిమ్మల్ని చంపేస్తాను అని చెప్పి కూడా మోషేతో అంటున్నాడు. ఇక నేను రాను, ఇక నీ దగ్గర రానని చెప్పేసి మోషే కూడా అక్కడ నుండి వచ్చేసాడు. ఆరాధించడానికి వెళ్తే ఎక్కడ ఆరాధించాలంటే దూరం వెళ్ళొద్దు అంటాడు. ఒకసారి పురుషులు మాత్రమే వెళ్ళండి అంటాడు. ఒకసారి పశువులు మాత్రం ఎక్కడే ఉంచుకోండి అంటాడు. పురుషులు మాత్రం వెళ్ళండి అంటే వాళ్ళ పని భారాలతో వారు వెళ్ళలేరని చెప్పేసి పురుషులను పంపిస్తున్నాడు. ఆ తర్వాత దూరం వెళ్ళొద్దంటే ఆత్మీయంగా బలపడద్దు. ఐగుప్తు దేశంలో అంటే తాగుతూ తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ దేవుని ఆరాధించమని చెప్పేసి చెప్తున్నాడు. ఇక్కడికి వచ్చినప్పుడు మూడో ఇంకో దాంట్లోకి వచ్చినప్పుడు చెప్తున్నాడు కదా, మీ పశువులను దేవుని దగ్గర తీసుకెళ్ళొద్దు అంటే మీ పాపాలు ఏమి కూడా దేవుని దగ్గర మీరు ఒప్పుకోవద్దు, పాపానికి ప్రాయశ్చిత్తం పరిహారం ఏది కూడా ఉండకూడదు అనేది ఫరో యొక్క ఉద్దేశం. సాతాను యొక్క ఉద్దేశం కూడా అలాంటిదే. మనుషులందరికీ కూడా మనుషులందరి విషయంలో కూడా చేసే పని కూడా అదే. పాపానికి ప్రాయశ్చిత్తం ఉండకూడదు, పాపానికి ప్రాయశ్చిత్తం లేదు, అది ఎప్పుడు కూడా తెలియకూడదు అనేది, వాడి ఉద్దేశం. అందుకని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నాడు, మీరు పశువులను తీసుకుని వెళ్ళబాకండి. ఇప్పుడు ఇక్కడున్న పశువులైతే మూగజీవాలు, కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు. అందుకే యోహాను గారు అంటాడు, ఇదిగో లోక పాపం మోసుకొని పోవడానికి వచ్చిన దేవుని గొర్రెపిల్ల. ఆ గొర్రెపిల్ల అయిన యేసయ్య మన స్థానంలో మన పాపానికి ప్రాయశ్చిత్తముగా ఆయన అక్కడ చేరాడు.
మనం చేసిన పాపం, కానీ ఆయన శిక్ష అనుభవించాడు. ఆయన ఏ పాపం చేయలా, ఆయన ఏ నేరం చేయలా. పిలాతు అడిగినప్పుడు కూడా నా మీద నేరం స్థాపించగలిగిన వారు ఎవరైనా ఉన్నారా అని చెప్పి చెప్తున్నాడు. అంత గొప్ప దేవుడు. అందుకే ఆయన అంటాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆయన మార్గంలో నడిస్తే, ఆయన జీవాన్ని పొందుకుంటే, సత్యం అంటే ఏంటో గ్రహిస్తే దేవుడు మనకి నిత్య జీవాన్ని ఉచితంగా ఇస్తాడు. ఆ సత్యం గ్రహించలేకపోతే మనకి ఎప్పటికీ కూడా రాదు. ఫరో చెప్తున్న మాటలు కూడా అలాంటియే. మొదటిగా పంపించను, దేవుడు అంటే ఎవరో నాకు తెలియదు, యెహోవా ఎవడో అంటే తనను తాను హెచ్చించుకుంటూ, ఈ లోకాధికారి ఎప్పుడు కూడా తను తాను హెచ్చించు, లోకమే ఆనందం, లోకమే భోగం, లోకమే సంతోషం అన్నట్లుగానే లోకాధికారి ఉంటాడు. అక్కడి నుండి బయటికి రావడం అంటే అది మానవులుగా మనకైతే చాలా కష్టమైన పని. కానీ దేవుని శక్తితో మాత్రమే విడుదల పొందగలుగుతాం. కేవలం దేవుని శక్తి మాత్రమే. ఒక వ్యక్తి దేవుని తెలుసుకున్నాడన్నా, క్రైస్తవునిగా మారాడన్నా, ఆత్మీయంగా బలపడుతున్నాడన్నా ఆయన కృప, మరొకటి లేదు. తన సొంత శక్తితో, సొంత జ్ఞానమో ఏమీ కూడా కాదు. దైవ సేవకులు చేసిన ప్రార్థన, ఇంట్లో కుటుంబస్తులు చేసే ప్రార్థన ఆ పిల్లలకి ఆశీర్వాదం. ఆ పిల్లలు మారు మనసు పొందాలన్నా, దేవుల్లో బలపడాలన్నా కేవలం సంఘ ప్రార్థన, దైవ సేవకుల ప్రార్థన, కుటుంబంలో జరిగే ప్రార్థన. దేవుడు అవన్నీ కూడా ఆలకించి, చూడు అబ్రహాముకు చేసిన వాగ్దానం ఇస్సాకుతో చెప్తున్నాడు. ఆ తర్వాత యాకోబు దగ్గర స్థిరపరుస్తున్నాడు. ఈరోజు ఇశ్రాయేల్ అందరూ కూడా మొరపెడతా ఉంటే ఆ మొర ఆలకించి నేను దాన్ని జ్ఞాపకం చేసుకున్నాను అని చెప్పి ఆ మాట జ్ఞాపకం చేసుకొని ఈరోజు వాళ్ళందరూ కూడా ఇక్కడికి తీసుకుని వస్తున్నాడు. ఐగుప్తులో ఆయన యుద్ధం చేస్తున్నాడు, మనుషులు కాదు. ఫరో నిలబడ్డాడు, ఫరోతో పాటు అహరోను తోడుగా ఉన్నాడు. కానీ యుద్ధం చేసేది, పోరాటం చేసేది అంతా కూడా దేవుడే. తూర్పు గాలి విసరి చేసి ఈగలు రప్పించిన, ఏట్లోని కప్పలను రప్పించిన, నీటిని రక్తంగా మార్చిన అంతా కూడా దేవుని శక్తే తప్ప మానవ శక్తి ఏమీ కూడా లేదు. మానవ శక్తిగా వాళ్ళ దగ్గర ఉన్న మంత్రజ్ఞులు వచ్చి చేశారు, కానీ చేయడానికే చేశారు, కానీ దాన్ని ఆపడం అనేది వాళ్ళ వల్ల కాల. ఈ లోకంలో కూడా అనేక రకాల టెక్నాలజీల వల్ల కొన్ని అవి ఏమై ఉందో కనుగొంటారు తప్ప దాన్ని ఆపడానికి కానీ ముందు తీసుకెళ్ళడానికి ఎవ్వరికీ శక్తి చాలదు. కేవలం దేవుని కృప తప్ప మాత్రమే. ఇక్కడ మనం 11వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఫరో చెప్పి పంపించేశాడు కదా, నువ్వు నా దగ్గరికి రావద్దు, వచ్చిన రోజు నిన్ను చంపేస్తాను అన్నప్పుడు మోషే కూడా అలాగే వస్తున్నాడు. ఇక నేను నీ దగ్గర రాను, సరే నేను వెళ్తున్నానని చెప్పేసి మోషే కూడా వచ్చేసాడు. పశువులు తీసుకెళ్ళకూడదు అని చెప్పి అన్న తర్వాత ఇక్కడ రావద్దన్నాడు. ఆ రోజు ఆయన చేసిన గోషేన్లోనేమో వెలుగుంది, ఐగుప్తులోనేమో చిమ్మ చీకటి ఉంది, ఏమీ కనపట్ల. ఈ చీకట్లో నడిచేవారు కూడా ఏం కనపడదు, ఏం అర్థం కాదు. వాళ్ళు ఎక్కడ అడుగు వేస్తున్నారు కూడా అర్థం కాదు. అలాంటి పరిస్థితి అంతా కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ 11వ అధ్యాయంలో మనం చూసినట్లయితే చూడండి ఒకసారి బైబిల్ తీసి 11వ అధ్యాయము. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, ఫరో మీదికిని ఐగుప్తు మీదికిని ఇంకొక తెగులు రప్పించేదను. అటు తర్వాత అతడు అక్కడ నుండి మిమ్మల్ని పోనిచ్చును. ఇతడు మిమ్మను పోనిచ్చినప్పుడు ఇక్కడ నుండి మిమ్మల్ని బొత్తిగా వెళ్ళగొట్టును. కాబట్టి తన చెలికాని యొద్ద ప్రతి పురుషుడును తన చెలికత్తి యొద్ద ప్రతి స్త్రీయును వెండి నగలను బంగారు నగలను అడిగి తీసుకుండని ప్రజలతో చెప్పుము. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తులకు కటాక్షం కలుగజేసెను. అనగా అదికాక ఐగుప్తు దేశములో మోషే అను మనుష్యుడు ఫరో సేవకుల దృష్టికిని ప్రజల దృష్టికిని మిక్కిలి గొప్పవాడు ఆయను. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు ఆ ప్రజలందరితో కూడా చెప్పమంటున్నాడు, మీ చెలికాని యొద్ద చెలికత్తి దగ్గర కూడా ఉన్న మీ వెండి బంగారములన్నీ కూడా తీసుకోండి. ఇక్కడైతే వెండి బంగారులు అంటున్నాడు, కానీ మన ఆత్మీయ జీవితంలో మనం చూసినట్లయితే, మన జీవితంలో చాలా కోల్పోతాం. ఆత్మీయ పరిస్థితులన్నీ కూడా ఎన్నో కోల్పోతాం. అబద్ధాలు ఆడడం, మోసం చేయడం, బూతులు మాట్లాడడం, బొంకడం, తిట్టడం, ఎన్ని రకరకాలు, ఎన్ని రకాలు అన్ని రకాలుగా మనం అన్నీ కూడా ఈ లోక పరంగా జీవించినప్పుడు మనకు అన్నీ కూడా ఏది దేవుడు కోరుకుంటున్నాడో అవేమీ లేకుండానే దీర్ఘశాంతం ఉండదు, దయాలత్వం ఉండదు, శాంతి, సమాధానం, ప్రేమ, ఐక్యత ఏది కూడా అవన్నీ కూడా దుష్టుడు దొంగిలించేస్తాడు. ఇప్పుడు అవన్నీ కూడా దేవుడు అంటున్నాడు కదా, అవి తీసుకొని మీరు బయలుదేరండి. ఈరోజు నిజంగా దేవుని కాడి మోసినప్పుడు, ఆయన కాడి మోసినప్పుడు దీర్ఘశాంతం వస్తే, దయాలత్వం వస్తే, ప్రేమ వస్తే, సాత్వికం వస్తే, సమాధానం వస్తే, ఇవన్నీ కూడా దేవుడు దయచేస్తాడు. ఇవన్నీ కూడా తీసుకొని మనం అలంకరించుకొని అక్కడి నుండి బయలుదేరాలి. ప్రభు వచ్చేటప్పుడు కూడా అదే మాట చెప్తున్నాడు. ప్రభు వచ్చేనాటి కూడా అదే చెప్తున్నాడు, మీ పరిశుద్ధ అలంకారములు ధరించుకొని ఆయన వచ్చేటప్పుడు రాకడికి సిద్ధమైన పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి వెళ్ళేవారు ఎలా ఉండాలి? అలంకరించబడిన వారిగా. పెళ్ళికి వెళ్తున్నానికి ఎలా ఉంటాం? ప్రభుతో నడుస్తున్నాం ఎలా ఉంటాం? ఒక రాజకీయ నాయకుడితో గొప్ప వాళ్ళతో వెళ్తున్నాం ఎలా ఉంటాం? ఒక మంచి పెళ్ళికి వెళ్తున్నాం ఎలా వెళ్తాం? పిచ్చోళ్ళు వెళ్తామా?
చిరిగిపోయిన బట్టలు వెళ్తామా? ఎలా వెళ్తాం? ఉన్న వాటిలో మంచి వేసుకొని, ఉన్న వాటిలో శుభ్రంగా తయారయ్యి మనం బయలుదేరి వెళ్తాం. దేవుడు కూడా ఐగుప్తు దేశంలో వాళ్ళు పడిన కష్టం, పడిన బాధ, వాళ్ళ వేదన, కష్టం అంతా చూసిన ఆ దేవుడు వారు ఏమైతే కోల్పోయారో ఆ కోల్పోయిన దాన్ని అన్నిటికీ బదులుగా దేవుడు ఈరోజు చెప్తా ఉన్నాడు వాళ్ళ దగ్గర, మీరు మీ చెలికాని దగ్గర, చెలికాని యొద్ద ఉన్న వెండి బంగారంలన్నీ తీసుకొని మీరు బయలుదేరండి అన్నప్పుడు వాళ్ళు అలాగే అవన్నీ కూడా తీసుకోవడానికి సిద్ధమయ్యారు. ఇప్పుడు మోషే దగ్గరికి వచ్చినప్పుడు మోషే ఐగుప్తులో ఫరో సేవకులందరి దృష్టికి కూడా మిక్కిలి గొప్పవాడు అయ్యాడంట. ముందేమో నేను వెళ్ళనయ్యా, నేను నోటి మాంద్యం గలవాడినయ్యా అన్నాడు. ఏ మనిషి అయినా సరే దేవుని చేతిలో ఉంటే, దేవుడు వాడుకునే పాత్రగా ఉంటే, దేవుని చేతిలో పనిముట్టుగా ఉంటే అది ఎంత షైనింగ్ అంటే అంత షైనింగ్, ఎంత గొప్పదంటే అంత గొప్పదిగా మారుద్ది. మన సొంత నిర్ణయాలతోనో మన సొంత ఆలోచనతో ఏం చేసినా అవన్నీ కూడా జీరో, వాటి వల్ల ఏ ఉపయోగం కూడా ఉండదు. కానీ దేవుని యొక్క శక్తితోనూ, దేవుని యొక్క ఆత్మతో, దేవుని యొక్క బలముతో బలమైన కార్యములు చేయడానికి మనం అక్కడ నిలబడితే చాలు. దేవుడు అనేక బైబిల్ గ్రంథంలో అంతట్లో కూడా నువ్వు పడుకుంటే పెడతానని ఎక్కడా చెప్పలా, నువ్వు కూర్చుంటే అన్నీ ఇస్తానని ఎక్కడా చెప్పడు. యుద్ధం చేసేటప్పుడు కూడా యుద్ధంలో అన్నా నిలవాలి. మనం యుద్ధం చేయవసరంలా, యుద్ధాయుధాలు ధరించుకొని కత్తి పట్టుకొని నిలబడితే చాలు, పోరాటం ఆయన చేస్తాడు. కూర్చొని ఉంటే ఏదీ రాదు, సాగిపోవాలి. దేవుని యొక్క ప్రణాళికలు మనం ముందుకే వెళ్ళాలి తప్ప ఆగిపోయే పరిస్థితి ఎక్కడ కూడా ఉండకూడదు. దేవుడు యుద్ధం చేస్తున్నాడు, మోషేని వెళ్ళమన్నాడు, మోషే వెళ్ళాడు. సరే, కష్టమో నష్టమో నిష్ఠూరమో దేవుడు చెప్పిన మాటకి లోబడ్డాడు, నిదానంగా ఆత్మీయలో బలపడ్డాడు. ఈరోజు ఆ ఫరో యొక్క సేవకులందరి దృష్టికి కూడా ఈరోజు మిక్కిలి గొప్పవాడుగా మారిపోయాడు. ఫరోను చూస్తేనే, మోషేని చూస్తేనే ఫరో సేవకులందరికీ కూడా భయం పుట్టేలాగా దేవుని యొక్క ప్రతినిధిగా, దేవుడినే చూసినట్లుగా ఆయన్ని భావిస్తున్నారు. ఆయన వచ్చాడంటే అమ్మో ఏ తెగులు వస్తో, అమ్మో ఆయన వచ్చాడంటే ఏ గొప్ప ఉగ్రత వస్తో, అమ్మో వచ్చాడంటే ఏ కప్పలు వస్తాయో పాములు వస్తాయో ఏం జరిగిందో అని చెప్పేసి ఆ దేశమంతా కూడా ఆయన నడుస్తుండగానే, మోషే దగ్గరికి వెళుతూ ఉండగానే చూస్తున్న జనులు కానీ సేవకులు కానీ అందరూ కూడా అమ్మో ఏ ఉపద్రవం రాబోతుందో అని చెప్పి చెవులు చెవులు మాట్లాడుకుంటా ఒకరికొకరు అనుకుంటా మోషేని ఎంత గొప్పవాడుగా అంటే అంత గొప్పవాడుగా మారిపోయాడు. ఎవరు చేశారు? దేవుడే. అంత గొప్పవానిగా చేసింది దేవుడే, అంత మిక్కిలి గొప్పవానిగా చేసింది దేవుని శక్తి మనకు తోడుగా ఉంటే అందరం ఎత్తుకు ఆయన ఎక్కించేవాడు.
ఆయన శక్తి చేత మనం నింపబడితే, ఆయన ఆత్మకు మనం లోపడితే దేవుడు గొప్ప కార్యాలైనా చేస్తాడు. చూడండి తర్వాత 4వ వచనం నుండి, మోషే ఫరోతో ఇట్లనెను, యెహోవా సెలవిచ్చినదేమనగా, మధ్యరాత్రి నేను ఐగుప్తులోనికి బయలు వెళ్ళెదను. అప్పుడు సింహాసనం మీద కూర్చున్న ఫరో తొలిపిల్ల మొదలుకొని తిరగల విసురుదాని తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందరి తొలిపిల్లలందరూ చచ్చెదరు. జంతువులలో తొలిపిల్లలనియు చచ్చును. అప్పుడు ఐగుప్తు దేశమందంతటా మహాఘోష పుట్టును. అట్టి ఘోష అంతకు ముందు పుట్టలేదు, అట్టిది ఇక మీదట పుట్టదు. యెహోవా ఐగుప్తీయులను ఇశ్రాయేలును వేరుపరుచునని మీకు తెలియబడినట్లు మనుషుల మీదకే గాని జంతువుల మీద గాని ఇశ్రాయేల్లో ఎవరి మీదనైనను ఒక్క కుక్కయు తన నాలుక ఆడించదు. అప్పుడు నీ సేవకులైన వీరందరూ నా యొద్దకు వచ్చి నాకు నమస్కారం చేసి, నీవును నిన్ను ఆశ్రయించి ఉన్న ఈ ప్రజలందరూ బయలు వెలుడని చెప్పుదురు. ఆ తర్వాత నేను వెళ్ళుదును. మోషే అలాగు చెప్పి ఫరో యొద్ద నుండి అత్యాగ్రహముతో వెళ్ళిపోయెను. అప్పుడు యెహోవా ఐగుప్తు దేశములో నా మహత్కార్యములు విస్తారమగునట్లు ఫరో మీ మాట వినడని మోషేతో చెప్పెను. మోషే అహరోను ఎదుట ఈ మహత్కార్యములు చేసిరి. అయినను యెహోవా ఫరో హృదయమును కఠినపరచగా అతడు తన దేశములో నుండి ఇశ్రాయేలును పోనీయ నొల్లడాయెను. హల్లెలూయా, హల్లెలూయా. ఫరో దగ్గరికి వెళ్ళి చెప్పమంటున్నాడు దేవుడు. ఫరో మోషేని పిలిచి, నువ్వు ఫరో దగ్గరికి వెళ్ళి ఈ మాట చెప్పు. ఈ రాత్రి దేవుడు దేశం మీద సంచారం చేస్తాడు. ఈ రాత్రి సంహార దూత దేశం మీదకి వస్తాడు. ఆ వచ్చినప్పుడు మీ దేశంలో ఉన్న తొలి పిల్లలందరూ, అది గొర్రె పిల్ల అవ్వచ్చు, మేక పిల్ల అవ్వచ్చు, ఇంట్లో ఉన్నది ఏదైనా కానీ అన్నీ కూడా సంహరించబడతాయి. ఏ ఒక్కటి కూడా మిగలదు. జాగ్రత్త సుమి అని చెప్పి ఫరో దగ్గరికి వెళ్ళి చెప్పి బయలుదేరి వచ్చేసాడు. దేవుడు చెప్పమన్నాడు, అలాగే చెప్పాడు. వాళ్ళు ఐగుప్తీయులు తొలి పిల్లలందరూ కూడా ఆ యొక్క యాజకులుగాను ఆ యొక్క దేవతలకి వాళ్ళు బలర్పించేవారుగా ఉండేవాళ్ళు. ఇప్పుడు దేవునికి సమర్పించాలా, లోకానికి సమర్పించాలా?
దేవునికి ఆ పిల్లల్ని ఇవ్వాలి. ఇక్కడ జరుగుతుందంతా కూడా రివర్స్. లోకానికి అప్పగించడం అనేది చాలా ప్రాముఖ్యంగా మారిపోయింది అక్కడ. ఇప్పుడు ఫరోతో వెళ్ళి చెప్తూ ఉన్నాడు, ఫరోతో వెళ్ళి మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి సేమ్ టైం ఐగుప్తులో ఇక్కడ జరిగింది, ఇశ్రాయేలు అక్కడ ఒక్క చిన్న నష్టం కూడా వాళ్ళ గొర్రెల్లో కానీ మేకల్లో కానీ జంతువుల్లో కానీ పశువుల్లో కానీ ఒక్కటి కూడా చావదు. ఇక్కడ ఎంతైతే సంహారం జరిగిందో అక్కడ చిన్న నష్టం కూడా జరగదు. చూడు దేవుని యొక్క శక్తి ఎంత గొప్పదో అని చెప్పి ఫరో దగ్గర నుండి బయలుదేరి వెళ్తున్నాడు. ఫరో దగ్గర నుండి బయలుదేరి అక్కడ నుండి వచ్చేసాడు. దేవుడు అంటున్నాడు, అయినను ఫరో హృదయం కఠినమే అయింది, మిమ్మల్ని అయినా సరే పంపించను. నా యొక్క కార్యములు ఎంత గొప్పవో, నా యొక్క అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు ఎంత గొప్పవో మీరు చూస్తున్నట్లుగా ఈనాడు చూసిన ఐగుప్తుల్ని ఎన్నడూ కూడా చూడరు అని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఇశ్రాయేలుకి. అంటే దేవుడు ఒక్కసారి విడుదల కలిగిస్తే ఇక ఎన్నటన్నిటికీ కూడా అది విడుదలగానే మారిపోద్ది. అంత గొప్ప కార్యములు చేసే ఆ గొప్ప దేవుడు మనకి దేవుడిగా ఉన్నాడు. ఆయన రెక్కల కింద మనం సురక్షితంగా ఉన్నట్లయితే, ఆయన ఆత్మచేత మనం నింపబడినట్లయితే మనకు ఆయన తోడే ఉండి నడిపిస్తాడు, ఆయన సహాయం చేస్తాడు. అయితే ఆయన చేసిన మేల్లో ఏది కూడా మనం మర్చిపోకుండా ఎప్పుడు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన ప్రేమకు బద్ధులమై ఉన్నట్లయితే ఆయన దీవెన ఎల్లప్పుడూ కూడా మన మీద ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక. ఆయన కృప మనకి తోడుగా ఉండును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగరుడ, గొప్పవాడా, మీకు స్తోత్రాలు చేసిన మీరు మహిమ పొందండి. తండ్రి, నా దేవ, రాజా, రక్షక, వాక్యం వినుచున్న ప్రతి బిడ్డను కూడా దీవించండి ప్రభువా. మమ్మల్ని కూడా మీ ఆత్మచేత మమ్మల్ని నింపండి తండ్రి, మీకు స్తోత్రం నాయన. ప్రభువా తండ్రి యేసయ్య, మీకే వందనాలు, స్తోత్రాలు. మీ కృప, మీ దయ మావించండి. మీ ఆత్మ అభిషేకం మావించి మీ సన్నిధి ప్రసన్నత మాకు తోడుగా వచ్చి మీ సహాయం దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.